వందల ఏళ్ల స్వప్నం సాకారమైన శుభ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేశారు. దేశంలో ఎంతో మంది పేదలకు మేలు చేసే విధంగా కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే దేశ ప్రజల సంక్షేమం కోసం ప్రధాని పేరిట చాలానే సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ జాబితాలోకి మరో కొత్త పథకం చేరనుంది. అన్ని పథకాలతో పోలిస్తే ఈ పథకం మరింత ప్రత్యేకమనే చెప్పాలి. ఎందుకంటే ఈ పథకాన్ని ఆ అయోధ్య రామయ్యకు ముడిపెడుతూ ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఆ పథకం పేరు ప్రధాన మంత్రి సూర్యోదయ యోజన. దీనికి శ్రీరామునికి ఉన్న సంబంధం ఏంటంటే శ్రీరాముడు సూర్యవంశుడని అందరికీ తెలిసిందే. ఆ రామయ్య ఆశీస్సులతో దేశంలో ఉన్న కోటి మంది ఇళ్లపై solar panels ఏర్పాటు చేయనున్నట్లు జనవరి 22న ప్రధాని మోదీ ప్రకటించారు. అయోధ్యలో మహత్తరమైన ప్రాణ ప్రతిష్ఠ క్రతువును ముగించుకొని ఢిల్లీకి చేరుకున్న వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్త పథకాన్ని ప్రకటించారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరుతో ప్రకటించిన ఈ పథకం ద్వారా దేశంలో కోటి ఇళ్లలో సోలార్ విద్యుత్ వెలుగులు నింపనున్నట్లు తెలిపారు. సూర్యవంశీయుడైన రాముడి దివ్య ఆశీస్సులతో కోటి మంది ఇళ్ల పైకప్పుపై సోలార్ విద్యుత్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. అయోధ్య నుంచి ఢిల్లీలోని తన నివాసానికి చేరుకున్న వెంటనే పీఎస్వై పథకంపై మంత్రులు, అధికారులతో ప్రధాని మోదీ సమీక్ష నిర్వహించారు. ఇళ్లపై అమర్చనున్న సోలార్ ప్యానెళ్ల ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. సూర్యవంశీయుడైన భగవంతుడు శ్రీరాముని కాంతి నుంచి ప్రపంచంలోని భక్తులందరూ ఎల్లప్పుడూ శక్తిని పొందుతారు. ఈ రోజు అయోధ్యలో పవిత్రమైన ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా దేశంలోని ప్రజలు తమ ఇళ్ల పైకప్పుపై సొంత సోలార్ రూఫ్ టాప్ వ్యవస్థను కలిగి ఉండాలనే నిర్ణయం తీసుకున్నాం. ఇది నాకు మరింత ఆనందాన్నిస్తుంది. అయోధ్య నుంచి తిరిగి వచ్చిన తర్వాత నేను తీసుకున్న మొదటి నిర్ణయం ఇది అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఈ పీఎం సూర్యోదయ యోజన కింద కోటి మంది ఇళ్లలో సోలార్ వెలుగులు నింపనున్నారు. ఇక అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ వారి ఇంటి పైకప్పులపై వారి స్వంత సోలార్ రూఫ్ ట్యాప్ సిస్టమ్ను కలిగి ఉండాలనే నా సంకల్పం మరింత బలపడిందన్నారు. ఈ విషయమై ప్రధాని మాట్లాడుతూ అయోధ్య నుంచి తిరిగి వచ్చిన తర్వాత కోటి ఇళ్లపై రూఫ్ ట్యాప్ సోలార్ను ఏర్పాటు చేసే లక్ష్యంతో మా ప్రభుత్వం ప్రధాని మంత్రి సూర్యోదయ యోజనని ప్రారంభించే దిశగా నిర్ణయం తీసుకుంది. ఈ పథకం పేద, మధ్యతరగతి ప్రజల విద్యుత్ బిల్లును తగ్గించడమే కాకుండా ఇంధన రంగంలో భారతదేశాన్ని స్వావలంబనంగా మారుస్తుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. దేశంలో 1 కోటి ఇళ్లపై సోలార్ రూఫ్ ట్యాప్లను ఏర్పాటు చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధాని మంత్రి సూర్యోదయ యోజనను ప్రారంభించనుంది అని ప్రధాని మోదీ పోస్టు చేశారు. అయోధ్య నుంచి తిరిగొచ్చిన మోదీ ఢిల్లీలోని తన నివాసంలో దీపాలు వెలిగించారు. రామ్ జ్యోతి అనే హ్యాష్ ట్యాగ్తో ఎక్స్ ద్వారా ఫోటోలను షేర్ చేశారు. ప్రధాని పిలుపు అందుకుని దేశవ్యాప్తంగా ప్రజలు ఇంటింటా జ్యోతులను వెలిగించి దీపావళి తరహాలో టపాసులు కాల్చి తమ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ దేశంలో ఇక నుంచి కొత్త చరిత్ర మొదలవుతుందని అన్నారు. దేశ చరిత్రలో రామాలయ ప్రారంభోత్సవం ఒక నూతన శకాన్ని ఆవిష్కరించింది. దేశ ప్రజలంతా ఈ సంబరాన్ని దీపోత్సవంతో ఘనంగా జరుపుకోవాలి అని పిలుపునిచ్చారు.
అనంతరం అయోధ్య నుంచి న్యూఢిల్లీకి చేరుకున్న ప్రధాని మోదీ తన నివాసంలో రామ్ జ్యోతిని వెలిగించారు. దీంతో దేశమంతటా దీపోత్సవాల సంబరం అంబరాన్ని తాకుతుంది. ఈ ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకానికి సంబంధించిన ఫోటోలను కూడా పోస్టు చేశారు. ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. కోటి మంది ప్రజలకు విద్యుత్ ఖర్చులు తగ్గిపోయినట్లే అంటున్నారు. అలాగే పర్యావరణానికి కూడా మేలు చేసినట్లు అవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. పైగా అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం, అది కూడా ప్రజలకు మేలు చేసేది కావడం హర్షించదగ్గ విషయం అంటూ ప్రధానిపై ప్రశంసలు కురిపిస్తున్నారు.